karkataka రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కాస్తంత అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. క్రితం ఉన్నటువంటి తీవ్రమైన సమస్యలు, విపరీతమైనటువంటి ప్రతికూల ప్రభావంలో నుండి క్రమేణా బయటపడగలుగుతారు. మీరు అనుకున్న సమయానికి అనుకున్న కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులను గట్టెక్కించగలుగుతారు. ఆఖరి నిమిషంలో వచ్చే మార్పులను కూడా మీరు చాలా చాకచక్యంగా వ్యవహరించి అనుకూల బాటలో నిలబెట్టగలుగుతారు. తద్వారా సంస్థకు మీకు మంచి పేరు లభించే అవకాశం ఉంటుంది. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. క్లారిటీ లేకుండా ఏదో వ్యాపారం చేయాలంటే వ్యాపారం చెయ్యాలి, ఏదో ఇంట్లో ఉండి ఉద్యోగం చేయమంటే నచ్చదన్నట్టుగా కొంతమంది ప్రవర్తన చాలా చికాకు కలిగించే అంశంగా మారుతుంది. ఆరంభ శూరత్వం మినహాయించి మరి ఏ ఇతర ఆలోచన లేదు. వ్యాపారం వాళ్ళ చేత పెట్టించడం వలన ధన నష్టం తప్ప ఏ ప్రయోజనాలు లభించవని మీరు మీ వాళ్ళకు కొన్ని విషయాలను కఠినంగా నచ్చజెప్పే అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. రాబోయే కార్తీక మాసంలో సుమంగళి పసుపుతో, సిద్ధగంధంతో శివాభిషేకం జరిపించండి. గురుబలం మరింతగా పెరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలను సొంతం చేసుకోగలుగుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో పరిమళ గంధము, జువాజీ లేదా సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారికి విశేషంగా ఒక్కరోజైన అభిషేకం జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ karkataka రాశిలో జన్మించిన స్త్రీలకు ఆరోగ్య విషయాలలో మంచి శుభవార్తలను వినగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. సంతాన సంబంధమైన విషయాలలో ధన నష్టము, ఒత్తిడి కలిగిన వాతావరణము ఎక్కువగా ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి ఆలోచన పట్టుని కలిగి ఉంటారు. క్రితం మొక్కుకున్న మొక్కుబడులను తీర్చివేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ రాబోయే కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం వేళ తులసి కోట దగ్గర ముగ్గు వేసి అమ్మవారికి ధూప దీప నైవేద్యాలను సమర్పించండి.